Hi hello, welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి జొన్న జావ. జొన్న జావను చూస్తేనే తాగేయాలనిపిస్తుంది కదా, మీరు కూడా ఈసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. జొన్న జావ తాగడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. షుగర్ బీపీ ఉన్నవాళ్ళు జొన్న జావ లేదా రాగి జావ తాగడం వల్ల షుగర్ బీపీ అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు కూడా ఇది పెట్టడం వల్ల పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలాంటి మంచి ఫుడ్ తీసుకున్నా కూడా ఎలా అయినా కూడా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పటి నుండే ఇలాంటి ఐటమ్స్ని ట్రై చేయండి. మీరు కూడా చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటారు.
జొన్న జావను
ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక 2 గ్లాసెస్ జొన్నలనైతే తీసుకుందాం. వీటినైతే 1 లేదా 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే జొన్నలలో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. అలాగే రాళ్ళు ఏమైనా కూడా ఉంటే కూడా చెక్ చేసుకోవచ్చు.
అలాగే
జొన్నలను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక జాలి గిన్నెలోకి వేసుకుందాం. ఈ జాలి గిన్నెలో వేసుకున్న తర్వాత వీటిలో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచాలి. జొన్నలలో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక క్లాత్ని తీసేసుకొని ఒక నైట్ మొత్తం వీటిని ఆరబెట్టేసుకోవాలి. లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. సో అలా కాకుండా నైట్ నానబెట్టడం మర్చిపోయినా కూడా ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టినా సరిపోతుంది. నేనైతే వీటిని ఎర్లీ మార్నింగ్ లేవగానే నానబెట్టేశాను. ఆ తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి చూసారు కదా, జొన్నలు అనేవి చాలా చక్కగా నానిపోయాయి.
చూద్దాం.
ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తగా అయినా లేదా కొంచెం పలుకులు పలుకుల్లాగైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ జొన్న పిండిని మెత్తగా గ్రైండ్ చేయడం వల్ల ఉండలు ఉండల్లాగా ఏర్పడుతుంది. సో కొంచెం పలుకుల్లా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టే ముందు దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని పలుకుల్లాగా సెట్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా అలాగే పలుకులు పలుకుల్లానే నేనైతే పట్టేసుకున్నాను. మీరు కూడా ఇలానే పట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పట్టేసుకుందాం. నేనైతే 2 టీ గ్లాసుల జొన్నలనైతే తీసుకున్నాను కాబట్టి ఒక్క గ్లాస్ జొన్నలకు 3 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఎక్కువ వాటర్ పోసుకోవడం వల్ల జొన్న పిండి అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాతనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని అయితే యాడ్ చేసేసుకుందాం. ఈ జొన్న పిండిని అయితే కంటిన్యూగా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే పిండి అనేది ఉండల్లాగా తయారవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేయాలి. ఈ ప్రాసెస్ మొత్తం దగ్గర దగ్గరగా ఒక 15 నిమిషాలు అయితే నాకు పట్టింది. చూసారు కదా అండి, మన జొన్న జావా అనేది 50% వరకు రెడీ అయిపోయినట్లే. ఈ జొన్న జావాని తిక్కుగా లేదా ఇలా ఉప్మాలా తినేలాగా అయినా ఉడికించుకోవచ్చు. మీరు తాగాలనుకుంటే దానిని పల్చగా చేసుకున్నా సరిపోతుంది. జొన్న జావాని నేను తాగేలాగే ఉడికించుకున్నాను. సో జొన్న జావా అనేది లిక్విడ్ లిక్విడ్గా ఉంది. మీరు గట్టిగా తినాలనుకుంటే లేకపోతే చట్నీలో తినాలనుకుంటే కొంచెం సేపు ఉడికించుకోవాలి. దీంట్లో పెరుగు లేదా ఏదైనా కర్రీతో సర్వ్ చేసుకున్నా సూపర్గా ఉంటుంది. నేనైతే పెరుగుతోనే తింటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన జొన్న జావా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఈ జొన్న జావాని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితేనే చాలా రుచికరంగా ఉంటుంది. బౌల్లో వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనాను వేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. డైలీ నేను తినే బ్రేక్ఫాస్ట్లో ఇది కూడా ఒకటి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ జొన్న జావనైతే దాంట్లో పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక క్యారెట్ని కీరానైతే తీసుకుందాం. ఈ రెండిటివి పీల్ చేసుకున్న తర్వాత సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నేను నైటే నానబెట్టుకున్న వాల్నట్టు, బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇదైతే నేను డైలీగా తినే నా రొటీన్ బ్రేక్ఫాస్ట్. సో ఈ రోజు నుండి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. Okay, bye. Thank you so much friends.